యోహానువ్రాసినమొదటిపత్రిక
యోహాను రాసిన మొదటి పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము 17వ వచనం నుండి
17వ వచనం నుండి 24వ వచనము వరకు.
24వ వచనం వరకు.
లోకమును దాని ఆశయు
లోకమును దాని ఆశయు
గతించిపోవుచున్నవి గాని
గతించిపోవచ్చునవి గాని
దేవుని చిత్తమును జరిగించువాడు
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
నిరంతరమును నిలుచును. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ.
క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా.
క్రీస్తు విరోధి వచ్చిన వింటారు కదా.
ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు
ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు
బయలుదేరి ఉన్నారు.
బయలుదేరి ఉన్నారు.
ఇది కడవరి గడియ అని
ఇది కడవరి గడియ అని
దీని చేత తెలుసుకొనుచున్నాము.
దీని చేత తెలుసుకొనుచున్నాము.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని
వారు మన సంబంధులు కారు.
వారు మన సంబంధులు కాదు.
వారు మన సంబంధులైతే
వారు మన సంబంధులైతే
మనతో కూడా నిలిచియుందురు.
మనతో కూడా నిలిచి
అయితే వారందరూ
అయితే
మన సంబంధులు కారని
మన సంబంధులు కారని
ప్రత్యక్షపరచబడినట్లు
ప్రత్యక్షపరచబడినట్లు
వారు బయలు వెళ్ళిరి.
వారు బయలు వెళ్ళిరి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు.
మీరు సత్యమెరుగని వారైనందున
మీరు సత్యం ఎరిగిన వారైనందున
సత్యమెరుగని వారైనందున
సత్యం ఎరుగని వారైనందున నేను రాయలేదు కానీ
నేను వ్రాయలేదు గాని మీరు దానిని ఎరిగి ఉన్నందునను
మీరు దాన్ని ఎరిగి ఉన్నందునను అబద్ధమును
ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందునను
సత్య సంబంధమైన కాదు ఎరిగి ఉన్నాను
మీకు రాయుచున్నాను.
మీకు రాయుచున్నాను.
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప
ఎవడబద్ధికుడు?
ఎవడబద్ధికుడు?
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే
తండ్రిని కుమారుని ఒప్పుకుని వీడే క్రీస్తు విరోధి.
క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును
కుమారుని ఒప్పుకుని ప్రతి వాడును
తండ్రిని అంగీకరించువాడు కాడు.
తండ్రిని అంగీకరించువాడు కాడు.
కుమారుని ఒప్పుకొనువాడు
కుమారుని ఒప్పుకునివాడు
తండ్రిని అంగీకరించువాడు.
తండ్రిని అంగీకరించువాడు.
అయితే మీరు మొదట నుండి దేనిని వింటిరో
అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో
అది మీలో నిలువనీయుడి.
అది మీలో నిలువని.
మీరు మొదట నుండి వినినది
మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన
మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారుని యందును
మీరు కూడా కుమారుని
తండ్రి యందును నిలుతురు.
తండ్రి యందును నిలుతురు.